ఎవరో వస్తారు, ఎవరో విమోచిస్తారని మోషే ఆగిపోతే ఇశ్రాయేలు జాతే ఐగుప్తులో బానిస బంధకాలు అలాగుండిపోయేది. ఎవరో కాదు, నేనే సిద్ధపడాలని మోషే అనుకున్నాడు గనుకనే మోషే ద్వారా దేవుడు విడిపించాడు. నేను చెప్తున్నా చెల్లి, నీ గ్రామానికి, పట్టణానికి, ప్రదేశానికి, తమ్ముడా, ఎవరో వస్తారు, ఎవరో చేస్తారనేది పక్కన పెట్టి ముందు నువ్వేం చేయగలవో నడుంగట్టు. నువ్వు ఎంతవరకు చెప్పగలవో, ఎంతవరకు ప్రకటించగలవో, ఎంతవరకు ఆత్మల్ని ప్రభావితం చేయగలవో, ఎంతవరకు క్రీస్తుని గురించి సాక్ష్యము నీ జనులకు ఇవ్వగలవో, నీ సమాజానికి, గ్రామానికి, పట్టణానికి, వీధికి, ప్రాంతానికి ఇవ్వగలవో నడుంగట్టు. నేను చెప్పే మాటలు అందరికీ ఎక్కకపోవచ్చు, కానీ కొంతమంది వీటిని సీరియస్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది బండ కింద కప్పల్లాగా అలా కూర్చుండిపోయే వాళ్ళు ఉన్నారు. స్తోత్రం. ఎందుకంటే ఎక్కడి నుంచో వేరే ప్రదేశం నుంచి వచ్చిందట ఒక పిల్ల కప్ప, ఒక చిన్న కప్ప ప్రవహించే వాగులో ఒక బండ కిందకి. అప్పటికి చాలా కప్పలు దాని కింద ఉన్నాయి. ఆహా, ఇక్కడ నా కప్ప సోదరులు ఉన్నారని వచ్చి కూర్చుంది ఆ కప్ప. చక్కగా గలగల నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ కప్పలన్నీ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నాయి. ఆహా, ఈ సంభాషణలో బాగుంది, ఇదేదో బాగుంది అనుకుంటా వచ్చి కూర్చుందా ఆ క్రొత్తగా వచ్చిన కప్ప. ఈలోపు పిడుగుపాటు లాంటి సౌండ్ వచ్చింది, ధన్మని ఎగిరిపడింది ఈ కప్ప. చచ్చిపోయినరా బాబోయ్ అని ఎగిరిపడి వెనక్కి చూస్తే మిగిలిన కప్పలన్నీ అసలే ఫీలింగ్ లేకుండా మౌనంగా అలా కూర్చుంటున్నాయంట. ఇంతలా సౌండ్ వచ్చింది, నీకు వస్తానే ఉంది ఆ సౌండ్, పటా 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 మోగుతానే ఉంది. అయ్యి అంతే ఉన్నాయి, చిరునవ్వు నవ్వుకుంటా. అప్పుడు ఈ క్రొత్తగా వచ్చిన కప్ప అందట, అంతలా సప్పుడు వస్తుంటే ఆ మిన్ను విరిగి మీద పడిద్దా అన్నట్టుంటే అసలు ఏంటి ఏ ఫీలింగ్ లేకుండా ఎంత ప్రశాంతంగా ఎలా ఉన్నారు మీరు అందట. అప్పుడు ఆ ఉన్న కప్పలు అన్నాయట, నీకు తెలియదు ఆ శబ్దం, నువ్వు కొత్త కాబట్టి అదురుపోయావు. అతను వస్త్రాలను శుభ్రం చేసే చాకలి. ఏంటి, రోజు ఈ టయాన్ని వస్తాడు, ఆయన ఏదో ఆయన బాదుకొని వెళ్ళిపోతాడు. అర్థమైందా? ఆ బాధుడు సౌండ్ అది. ఆయన బాధడానికి వచ్చినప్పుడు మనం కదలకుండా కూర్చుంటే చాలు, అస్సలు ఇక ఇబ్బంది ఉండదు మనకి. ఇక ఆయన సమయం వరకు ఆయన బాది బాది పోతాడు. ఆయన పోయినాక మన వ్యవహారంలో మనం ఉండొచ్చు. ఆ బాధుడు స్టార్ట్ అయిన కాసేపు మనం మౌనంగా ఉంటే చాలు అని క్రొత్త కప్పకి జ్ఞానోపదేశం చేశాయట. ఇప్పుడు నేను చెప్పింది ఏమర్థమైంది మీకు? ఇప్పుడు ఆ చాకలు ఎవరు? నేను. ఆ సీనియర్ కప్పలు ఎవరు?
మీరు ఎగిరిపడ్డ కప్పెవరు? కొత్తగా వచ్చిన వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే అంతేనా పిల్లరా? అంతే తీసుకుంటారా నా ఉపదేశం? నీకు దండం పెడతానమ్మా, ఎన్నో కష్టాలు పడి ఇక్కడికి వస్తున్నాను నేను. అట్ట తీసుకోవాకండి, సీరియస్గా తీసుకోండి. సిద్ధపడదాం, సిద్ధపడదాం, సిద్ధపడదాం. దేవుడు మనల్ని శుద్ధి చేయడానికి అనుమతించిన శ్రమల కొరకు, సువార్త ప్రకటించుట కొరకు సిద్ధపడదాం. ప్రతి ఒక్కరం బాధ్యత తీసుకుందాం. నీ స్వజనులు ఎంతోమంది నరకాగ్నికి వెళ్తున్నారు, బాధ లేదా, చింత లేదా? ఒక్కొక్క ఆత్మను, ఒక్కొక్క ఆత్మను, ఒక్కొక్క ఆత్మను, ఒక్కొక్క ఆత్మని క్రీస్తు కొరకు సంపాదించడానికి, నరకం నుంచి కాపాడటానికి, దుర్వ్యసనాల్లోంచి కాపాడటానికి కష్టపడతాం. యవనస్తురాల తోటి యవనస్తురాండ్రను ప్రభావితం చేయి. పెద్ద తల్లి నీ తోటి పెద్ద తల్లుల్ని ప్రభావితం చేయి. ఎవరు ఏ తమ్ముడా నీ తోటి యవనస్తుల్ని, అన్నయ్య నీ తోటి పెద్దోళ్ళని, ఉద్యోగస్తుడా నీ కొలీగ్స్ని, కార్మికుడా నీతో పాటు పనిచేసేవారు, ఒక ఆత్మని బాధ్యత తీసుకో. ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మని క్రీస్తు సువార్తను వ్యాపింపజేసి రక్షించడానికి నడుం కట్టండి, బాధ్యత నెరవేర్చండి, సిద్ధపడండి.